Vartha Vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. చంద్రబాబు మంత్రివర్గంలో ఇరవై నాలుగు మంది మంత్రులున్నారు. వీరిలో ఒక్కో జిల్లాకు ముగ్గురేసి మంత్రులు ఉంటే కొన్ని జిల్లాల్లో ఒక్కరే ఉన్నారు. అలా ఉమ్మడి విశాఖ జిల్లాలో చూస్తే వంగలపూడి అనిత ఒక్కరే మంత్రివర్గంలో ఉన్నారు. అయితే ఆమెకు ప్రాధాన్యత కలిగిన హోంశాఖనిచ్చారు. ఆమె కొత్తగా ఏర్పాటు చేసిన అనకాపల్లి జిల్లా కోటాలో మంత్రిగా ఉంటే విశాఖ జిల్లాకు జీరో అన్నదాన్ని tdp నేతలు గుర్తు చేస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా ఇలాగే అనకాపల్లి జిల్లాకే రెండు మంత్రి పదవులు ఇచ్చేసి విశాఖ జిల్లాను పక్కన పెట్టేశారు. అలా విశాఖకు మంత్రి లేరు అని tdp నాడు విమర్శలు చేసింది. విశాఖ పాలనా రాజధాని అంటున్నారు, మంత్రి పదవి ఇవ్వలేదని కూడా విమర్శించారు. ఇప్పుడు అవే మాటలు తమ సొంత ప్రభుత్వం మీద అనలేక అంతర్గతంగా రగులుతున్నారు. ఇదిలా ఉంటే విశాఖ మంత్రిగా ఎవరూ లేరన్న కొరతను తీర్చేందుకు చంద్రబాబు ఆలోచిస్తున్నారు. ప్రతి జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిని నియమిస్తారు. అలా చూస్తే విశాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా nara lokesh ఉంటారని అంటున్నారు. విశాఖకు ఉన్న రాజకీయ, ఆర్థిక, సామాజిక ప్రాధాన్యత రీత్యా nara lokesh జిల్లా మంత్రిగా వస్తారని అంచనాలున్నాయి. అదే విషయం ఇప్పుడు tdp లో చర్చగా సాగుతోంది. విశాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అంటే ఆయన చేతుల మీదుగానే అన్ని అభివృద్ధి పనులు సాగుతాయి. ప్రతి రెండు నెలలకోసారి జిల్లా అభివృద్ధి మండలి సమావేశం నిర్వహించి దానికి ఇన్ఛార్జి మంత్రి అధ్యక్షత వహిస్తారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి అంటే పవర్ఫుల్ అని చెప్పాలి. పైగా విశాఖలోనే స్టీల్ ప్లాంట్ ఉంది, ఏయూ ఉంది. విశాఖ అంతా tdp కి మద్దతుగా నిలిచి ఎమ్మెల్యేలను గెలిపించింది. దాంతో అన్ని విధాలుగా ప్రాముఖ్యత దృష్ట్యా లోకేష్ ఇన్ఛార్జిగా మంత్రి బాధ్యతలు తీసుకుంటారని తెలుస్తోంది. దాంతో లోకేష్ కేవలం విశాఖకే పరిమితం కాకుండా ఉత్తరాంధ్ర జిల్లాల రాజకీయాలను కూడా చక్కబెడతారు. అలా లోకేష్ ఫుల్ ఫోకస్ ఉత్తరాంధ్ర మీద పెట్టబోతున్నారని అంచనాలున్నాయి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.